హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే వాహనదారుల కోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనకి కొత్తగా Traffic Rules అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఇంతకీ ఆ Traffic Rules ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి నోటిఫికేషన్స్ కానివ్వండి, అప్డేట్స్ కానీ మీకైతే వస్తూ ఉంటాయి. బట్ లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఇప్పట్లో చూసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు Traffic Rules అయితే చేంజ్ చేస్తూనే ఉన్నారండి. అయినా కూడా చాలామంది వాహనదారులు ఏంటంటే ఈ రూల్స్ అనేది కొంతమంది పాటించకుండా చాలా వరకు రోడ్డు ప్రమాదాలు కానివ్వండి, లేకపోతే యాక్సిడెంట్స్ కానివ్వండి, ఇలా చాలా వరకు అయితే అవుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకు రోడ్డు ప్రమాదం కానివ్వండి, సో ఇవన్నిటిని అరికట్టాలని Traffic Rules అయితే ఇప్పుడు కొన్ని కొత్తవి అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఈ రూల్స్ అనేది మనకు ఆగస్టు ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానుందండి. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది ఇప్పుడు షేర్ చేస్తాను చూడండి. సో మనకు ఏంటంటే మ్యాక్సిమం ఏదైనా మనము వాహనం నడిపించే వాళ్ళకైతే ఇప్పుడు స్పీడ్ ఏదైతే ఉందో సో దానిపైన ఒక మంచి రూల్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో అది చూసుకున్నట్లయితే మనకు మ్యాక్సిమం వన్ థర్టీ స్పీడ్ కంటే ఎక్కువగా ఎవరైనా వెహికల్ డ్రైవ్ చేసినా కూడా వాళ్ళకైతే ఫైన్ వేయడం జరుగుతుంది. సో ఫైన్ వేయడమే కాకుండా వాళ్ళకు జైలు శిక్ష కూడా ఉందండి సిక్స్ మంత్స్ వరకు. సో వన్ థర్టీ స్పీడ్ని అయితే లిమిట్ మించి అయితే ఎవరు కూడా డ్రైవ్ చేయకూడదు. సో మ్యాక్సిమం వీలైనంత వరకు తక్కువ స్పీడ్లోనే మీరు డ్రైవ్ చేయడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ కానీ మనము వన్ థర్టీ స్పీడ్లో డ్రైవ్ చేసినట్లయితే మనకి టూ థౌజండ్ రూపీస్తో పాటు సిక్స్ మంత్స్ అయితే మనకు జైలు శిక్ష కూడా ఉందండి. సో ప్రతి ఒక్కరైతే ఈ విషయం తెలుసుకొని సో చాలా వరకు అయితే మ్యాక్సిమం మీరు స్పీడ్ లిమిట్ ఏదైతే ఉందో సో అది తగ్గించుకొని నార్మల్గా వెళ్తే చాలా చాలా బాగుంటుంది. సో దీనివల్ల ఏంటంటే మనకు రోడ్డు ప్రమాదాలకు కూడా గురవ్వకుండా ఉంటుంది. సో ఎలాంటి యాక్సిడెంట్స్ కానివ్వండి అలాంటివి జరగకుండా అయితే మనము ఏదైనా మనము జాగ్రత్త పడడానికి అయితే ఉంటుందండి. So this is a new rule. ఈ రూల్ వచ్చేసి మనకు ఆగస్టు ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రానుంది. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. So thank you for watching అండి. So this is a information. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోస్ని అయితే లైక్ చేయట్లేదండి, చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. సో లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది కాబట్టి సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే ఉంటుంది కదా అండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి subscribe చేసుకోండి. Thank you once again and please do like and subscribe to my channel. Bye అండి.